Welcome back to your YouTube channel Ramjyothi. Hello అండి, నేను మీ రామ్జ్యోతిని. ఈరోజు video వచ్చేసి మా మేనల్లుడి పుట్టినరోజు video అండి. ఈ video ఇప్పుడు కాదండి, 7-8 నెలల క్రితం ఉందండి. ఇక తర్వాత పోస్ట్ చేద్దాంలే అని చెప్పేసి ఇక మర్చిపోయాను. ఎందుకంటే అప్పుడు పోస్ట్ చేద్దామంటే నాన్నగారు చనిపోయిన కొత్తలో కదా, ఇంకా పోస్ట్ చేయలేదు. 2-3 నెలలు ఆగాక పోస్ట్ చేద్దాం అనుకుని ఇక మర్చిపోయాను. ఈరోజు video చూస్తుంటే ఈ video కనిపించింది. తను మా పెద్ద తమ్ముడండి, తను మా పెద్ద మరదలు, ఇద్దరు పిల్లలండి. పెద్ద పిల్లోడి పేరు చరణ్, రెండో పిల్లోడి పేరు డింపు అండి. అది కూడా మా బుడ్డమ్మాయి ఎక్కడున్నా కూడా తెగ అల్లరి చేసేస్తుంది. ముందల జనాలందరినీ కూడా ఆకట్టేస్తుంది, వెళ్ళిన చాటల్లా అలా మాటలు చెప్పేస్తుంది. బాగా తెలివిగల పిల్ల. చూస్తున్నారు కదా తన వీడియోలు, అసలు ఒకసారి చెప్తే చాలండి అల్లుకుపోద్ది. వీడియోలు చేయాలన్నా కూడా బాగా చేసేస్తుంది అసలు. ఇది మా మేనల్లుడు పుట్టినరోజులాగా లేదండి, మా బుడ్డమ్మాయి పుట్టినరోజులాగా ఉంది. నేను కోత్తా నేను కోత్తా అని చెప్పేసి ముందల పిల్లోని కోయనీకోకుండా ఇదే కోసేసింది. మరి మా తమ్ముడి పేరు వచ్చేసి లోకేష్ అండి, మా మరదలేమో గాయత్రి. ఆ పక్కనున్న పిల్లలు వచ్చేసి మా చిన్న తమ్ముడు పిల్లలండి. పెద్ద పిల్లోడు మణికంఠ, చిన్న పిల్లోడు దీపు. మా ఇద్దరు తమ్ముళ్ళకి కూడా ఆడపిల్లలు లేరండి. పెద్ద తమ్ముడికి ఇద్దరు మగ పిల్లలే, చిన్న తమ్ముడికి కూడా ఇద్దరు మగ పిల్లలే. అందుకనే మా బుడ్డమ్మాయి అక్కడ రాజ్యం వెళ్తుంది, అదే ఆడపిల్ల. మా మరదలు బాగా చూస్తుంది, ఆడపిల్లలు లేరు కదా. మరి మా తమ్ముడికి కూడా చాలా ఇష్టం అండి ఆడపిల్ల అంటే. వాళ్ళ అమ్మనైతే చిన్నప్పుడు అసలు వదిలిపెట్టేవాడు కాదు. ఇప్పుడు ఈ బుడ్డమ్మాయి వచ్చింది వాళ్ళ అమ్మ స్థానంలోకి. ఈ video వచ్చేసి 2024 సంవత్సరంలోదండి. అందుకితం 2023 సంవత్సరంలో కూడా మా డింపు పుట్టినరోజు video ఉందండి. అందులో అయితే చక్కగా మా నాన్నగారు కూడా ఉన్నారు. మరి మా అమ్మగారు మా నాన్నగారు కూడా ఎప్పుడు ప్రతి video కూడా చక్కగా పిల్లల్ని ఆశీర్వదిస్తూ ఉంటారు. వాళ్ళ ఆశీర్వాదం కూడా పిల్లలు చక్కగా తీసుకుంటూ ఉంటారు. చాలా ఇష్టం అండి. తాత అన్న నానమ్మ అన్న కూడా బాగా చూసుకుంటారు. మరి ఆ video కూడా ఉందండి, కొంచెం ఒక చిన్న ముక్క ఈ వీడియోలో యాడ్ చేశాను, చూపిస్తాను చూడండి. మా నాన్నగారు అంటే మాకు చాలా ఇష్టం అండి. చిన్న పిల్లల్లాగా చూసుకుంటాము అందరం కూడా.
Happy birthday to you. Song పాడండి రా, సాంగ్ పాడండి. Happy birthday to you, happy birthday to you, happy birthday to you Dimpu, Happy birthday.
Right హ్యాండ్తో పెట్టాలరా.
నుంచోరా. ఇప్పుడు తాత.
నుంచో.
కేక్ దొరికిందండి నేనే.
రేయ్ రా.
అటు రమ్మన్నాడు.
పెట్టరా, పెట్టరా.
అక్షింత కేక్ పక్కన పెట్టు. video.
నేను పెట్టలేదుగా, కొంచెం పోయి.
మీ ఇద్దరు ఒకసారి పెట్టండి రా.
కానీరా.
వాళ్ళిద్దరికి
ఉమ్, ఉమ్.
ఇప్పుడు అయిపోతుంది నాకు. ఎక్కడ?
అన్నా.
చూసారు కదండి, ఆ video వాయిస్ కావాలని ఉంచానండి, ఆఫ్ చేయకోకుండా ఒరిజినల్ది. ఎందుకంటే మళ్ళీ మా నాన్నగారి మాటలు వినాలన్నా కూడా మాకు దొరకవు. నాన్నగారి మాటలు ఉన్నాయని చెప్పేసి ఆ వాయిస్ అలాగే ఉంచేసాను. మరి మా అమ్మగారు కూడా అంత సంతోషమైన మాటలు ఇప్పుడు ఉండవు కదా. ఎంత సంతోషంగా ఉన్నా ఆ సంతోషం మొహంలో ఆ కళ ఆ సిరి వేరు కదండి. మరి అలాగే మా డింపు కూడా వాళ్ళ తాత అంటే చాలా ఇష్టం అండి. మా నాన్నగారు అంటే రోజు కూడా స్కూల్కి వెళ్ళేటప్పుడు డైలీ ఫోటోకి పువ్వులు పెట్టి మరి దండం పెట్టుకుని స్కూల్కి వెళ్తాడు. చాలా ఇష్టం అనమాట. డింపు, ఆ తాతయ్య ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుంది నాన్న నీకు, నీతో పాటు మణికంఠకి, దీపుకి, అలాగే చెర్రీ కూడా ఎప్పుడూ ఉంటుంది. ఈ పిల్లోడు వచ్చేసి మా పెద్ద తమ్ముడు పెద్ద కొడుకు అండి. ఇదేనండి మా పెద్ద తమ్ముడి కుటుంబం. Thank you for watching my video.